ప్రొఫెసర్ నాగేశ్వరరావు అనేది తెలుగు విద్యావర్గంలో ముఖ్యంగా యూట్యూబ్ మరియు ఇతర మీడియా ద్వారా ప్రఖ్యాతి చెందిన ఒక పేరు. ఆయన విద్యా, సాంఘిక అంశాలు, సంస్కృతి మరియు సమకాలీన అంశాలపై చేసే వివరణలు, వాదనలు అనేక మంది వినియోగదారులను ఆకట్టుకుంటున్నాయి. ఆయన చేసే విశ్లేషణలు తేలికపాటి మరియు సమగ్రంగా ఉంటాయి. కానీ ఇది ఒక పక్క, ఇంకోవైపు ఆయన చేసిన పనులు మరియు ప్రస్తావించిన విషయాలు కొన్ని సందర్భాల్లో వివాదాలకు దారితీస్తున్నాయి. ఈ ఆర్టికల్లో ప్రొఫెసర్ నాగేశ్వరరావు యొక్క ప్రకటనలు, వాటి ప్రభావం మరియు సమకాలీన ట్రెండింగ్ విషయాల గురించి వివరించేందుకు ప్రయత్నిస్తాం. ముఖ్యంగా ఆయన విశ్లేషణలు ఏ విధంగా ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నాయో మరియు ఈ ట్రెండింగ్ అంశాల ప్రభావం గురించి మరింత చర్చ. ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఈ విద్య, వివాదాలు మరియు విశ్లేషణలు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు సాధారణంగా సాంఘిక, రాజకీయ మరియు ఆర్థిక అంశాలను సమర్థవంతంగా విశ్లేషిస్తారు. ఆయన చేసే ప్రతి విశ్లేషణ, అది సీరియస్ విషయాలు కావచ్చు లేదా ఆత్మీయ వ్యాఖ్యలు కావచ్చు, సాధారణంగా కొంతమంది ప్రేక్షకులకు చాలా ఆకట్టుకుంటాయి. అయితే ఆయన విజ్ఞానం గమనించి ఆయన చేసే వ్యాఖ్యలు కొంతమంది ప్రజల నుంచి వివాదాలకు గురవుతుంటాయి. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ట్రెండింగ్ విషయాలపై చేసే వివరణలు మరియు విశ్లేషణలు ఎక్కువగా ప్రస్తుత కాలంలో సంచలనం సృష్టించే అంశాలపై ఉంటాయి. ఇవి ప్రధానంగా సోషల్ మీడియాలో ఎక్కువ మంది చర్చించే అంశాలు. అప్పుడు ఈ విషయంలో ఆయన చేసే వీడియోలు మరింత శ్రద్ధని సంపాదిస్తాయి. కానీ సర్వసాధారణంగా ఆయన చేసే విశ్లేషణలు లోతైనవి మరియు కొంతమంది అనుకుంటున్నట్లుగా వాటి వెనుక బలమైన ఆలోచన ఉందని చెప్పవచ్చు. బిగ్ బాస్ మరియు అల్లు అర్జున్ అరెస్ట్ ట్రెండింగ్ విషయాలపై వివరణలు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఇటీవల కొన్ని ట్రెండింగ్ విషయాలను వివరిస్తున్నట్లు మనం చూశాము. ఉదాహరణకి బిగ్ బాస్ షో మరియు అల్లు అర్జున్ అరెస్ట్ అంశాలు. ఈ విషయాలు తమ తమ సమయాల్లో చాలా హాట్ టాపిక్స్ గా మారాయి. అలా మారడం అనేది మాధ్యమాల ప్రభావం మరియు జనాల మధ్య చర్చలకు దారితీసింది. బిగ్ బాస్ ఈ షో ప్రారంభం నుండి తెలుగు ప్రేక్షకులలో విపరీతమైన ఆదరణ పొందింది. కానీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చేసిన విశ్లేషణలు ఈ షోని పట్ల విమర్శాత్మకంగా ఉండేవి. ఆయన ఆ షో యొక్క సాంఘిక, మానసిక ప్రభావం గురించి వివరించి, అది కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాకుండా పబ్లిక్ ఇమేజ్ మరియు వ్యక్తిగత ప్రైవసీని దెబ్బతీసే అంశంగా పేర్కొన్నారు. ఈ విశ్లేషణలు ప్రజలలో అనేక చర్చలను ప్రారంభించాయి.
అల్లు అర్జున్ అరెస్ట్ ఈ టాపిక్ కూడా ఒక సమకాలీన విషయంగా మారింది, ముఖ్యంగా కొన్ని అపవాదాలు, అఫిడవిట్స్ మరియు మీడియా కథనాలతో. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఈ అంశం గురించి చేసిన విశ్లేషణలు చాలా వివాదాస్పదంగా మారాయి. ఆయన దీనిని రాజకీయ, సాంఘిక కోణంలో పరిశీలించారు. దీనికి సంబంధించిన వాస్తవాలు మరియు పత్రికా కథనాలను కూడా ఆయన పరిచయించారు. ఆయన చెప్పినట్లు ఈ అంశం ట్రెండింగ్ అయినప్పటికీ దీని వెనుక ఉన్న రాజకీయ ప్రయోజనాలను కూడా మనం అర్థం చేసుకోవాలని పేర్కొన్నారు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు ట్రెండింగ్ అంశాలపై వారి దృష్టి. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి ప్రసంగాలు, విశ్లేషణలు మనం చూస్తున్నట్లుగా తరచుగా సమకాలీన అంశాల మీద ఉంటాయి. ఈ అంశాలు వాస్తవంగా ట్రెండింగ్లో ఉండే అంశాలు, కానీ ద్రవ్య, మీడియా ఆసక్తి మరియు వ్యక్తిగత ఫేమ్ పెరగడానికి చాలామంది ఈ అంశాలపై మాత్రమే దృష్టి సారిస్తారు. వారి విశ్లేషణలు కొంతవరకు సంచలనం సృష్టించే అంశాలపై ఉంటాయి. అయితే ఇది ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి అసలు ఉద్దేశ్యం కాదు. ఆయన చేసిన విశ్లేషణలు ఎవరికైనా తాత్కాలిక మనోభావాలు చేకూర్చడం లేదా ఒక నిర్దిష్ట ప్రేక్షకుల ప్రాధాన్యతని పెంచడం కాకుండా, బహుశా సమాజంలో ఉన్న కొన్ని పరిస్థితులను మరింత లోతుగా అర్థం చేసుకోవడమే. మేము కోరుకుంటేది ఇదే కాదు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చేసిన విశ్లేషణలు కొన్ని సందర్భాల్లో కూడా సమాజం, మనుగడ, మానవతా విలువల గురించి సానుకూల భావాలను పుట్టించవచ్చు. ఎలాంటి స్థూలమైన ట్రెండింగ్ అంశాలను తీసుకుని వాటిని సరైన కోణంలో పరిశీలించడం చాలా అవసరం. ప్రస్తుతం కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం చేయబడుతున్న వీడియోలు లేదా మీడియా కథనాలు సమాజంలో ప్రమాదకరమైన దుష్పరిణామాలను సృష్టించవచ్చు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు వారి ప్రసంగాలను మరియు విశ్లేషణలను సమాజాన్ని మెరుగుపరచడంలో ఉపయోగించాలి. వారు చేసే విశ్లేషణలు నిజాయితీ, ఆలోచనాత్మకత మరియు జ్ఞానం ఆధారంగా ఉండాలి మరియు పబ్లిక్ అటెన్షన్ కోసం మాత్రమే కాకుండా మంచి మార్పు కోసం కావాలి. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి ప్రసంగాలు, విశ్లేషణలు మనం చూస్తున్నట్లుగా తరచుగా సమకాలీన అంశాల మీద ఉంటాయి. ఈ అంశాలు వాస్తవంగా ట్రెండింగ్లో ఉండే అంశాలు, కానీ ద్రవ్య, మీడియా ఆసక్తి మరియు వ్యక్తిగత ఫేమ్ పెరగడానికి చాలామంది ఈ అంశాలపై మాత్రమే దృష్టి సారిస్తారు. వారి విశ్లేషణలు కొంతవరకు సంచలనం సృష్టించే అంశాలపై ఉంటాయి. అయితే ఇది ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి అసలు ఉద్దేశ్యం కాదు. ఆయన చేసిన విశ్లేషణలు ఎవరికైనా తాత్కాలిక మనోభావాలు చేకూర్చడం లేదా ఒక నిర్దిష్ట ప్రేక్షకుల ప్రాధాన్యతని పెంచడం కాకుండా, బహుశా సమాజంలో ఉన్న కొన్ని పరిస్థితులను మరింత లోతుగా అర్థం చేసుకోవడమే. మేము కోరుకుంటేది ఇదే కాదు.
ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చేసిన విశ్లేషణలు కొన్ని సందర్భాల్లో కూడా సమాజం మనుగడ, మానవతా విలువల గురించి సానుకూల భావాలను పుట్టించవచ్చు. ఎలాంటి స్థూలమైన ట్రెండింగ్ అంశాలను తీసుకుని వాటిని సరైన కోణంలో పరిశీలించడం చాలా అవసరం. ప్రస్తుతం కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం చేయబడుతున్న వీడియోలు లేదా మీడియా కథనాలు సమాజంలో ప్రమాదకరమైన దుష్పరిణామాలను సృష్టించవచ్చు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు వారి ప్రసంగాలను మరియు విశ్లేషణలను సమాజాన్ని మెరుగుపరచడంలో ఉపయోగించాలి. వారు చేసే విశ్లేషణలు నిజాయితీ, ఆలోచనాత్మకత మరియు జ్ఞానం ఆధారంగా ఉండాలి మరియు పబ్లిక్ అటెన్షన్ కోసం మాత్రమే కాకుండా మంచి మార్పు కోసం కావాలి. ఇందుకు ఆయన ఇలాగే తన పంథాను మార్చుకుని ట్రెండింగ్ వైపు వస్తున్నారు. ఈ ప్రశ్న చాలామందికి ఉత్కంఠను తెస్తోంది. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఒకప్పటి నుండి ప్రముఖ గ్యూరుతో నిలబడిన వ్యక్తి. కానీ ఇప్పుడు ఆయన చేసే కొన్ని నిర్ణయాలు, ప్రసంగాలు, వీడియోలు ట్రెండింగ్ అంశాల మీద ఎక్కువగా దృష్టి సారిస్తున్నాయి. ఇలా ఎందుకు జరుగుతుంది? వ్యూయర్షిప్ కోసం. ఒక భాగంలో ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు తాము చేసే వీడియోలు ఎక్కువ మంది చూసేలా చేయాలని ప్రయత్నిస్తున్నారు. ట్రెండింగ్ విషయాలు మాత్రమే ప్రజల దృష్టిని ఆకర్షిస్తాయి. సోషల్ మీడియా, యూట్యూబ్ వంటి ప్లాట్ఫారంలలో వ్యూయర్షిప్ పెరిగేందుకు ఈ విధమైన అంశాలు ఎక్కువగా ప్రాచుర్యం పొందుతాయి. పరిశ్రమలో ఫేమ్ పొందడమా, మాధ్యమాలలో పేరెన్నిక కోసం ట్రెండింగ్ అంశాలపై దృష్టి సారించడం సాధారణ విషయం. ఇది వ్యక్తిగతంగా కూడా మరింత ఫేమ్ మరియు గుర్తింపు తెచ్చే అవకాశం కలిగిస్తుంది. పురాతన వయస్సు క్రమంలో మార్పులు. వయస్సు పెరిగే కొద్దీ ప్రజల శ్రద్ధ మరియు ఆసక్తి తగ్గిపోతుంది. అందువల్ల ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ట్రెండింగ్ అంశాలు చేస్తూ యువతలో మరింత ఆకర్షణ పొందేందుకు ప్రయత్నిస్తున్నారా అని కూడా అనుకుంటే అమినమే. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి వీడియోలు, వారి విశ్లేషణలు చాలా ఆకట్టుకునేవి. అయితే వాటి వెనుక ఉన్న ఉద్దేశ్యం సమాజానికి వారి చేసిన దృష్టిని మార్చడమే, కేవలం ట్రెండింగ్ విషయాలను తీసుకుని మరింత ప్రజల దృష్టిని ఆకర్షించడం కాదు. మేము కోరుకునేది ఇదే కాదు. మా ఉద్దేశ్యం సమాజానికి ఒక బలమైన, స్థిరమైన మార్గదర్శకత ఇవ్వడమే.